Audio Jungle. Audio Jungle.
Jawahar Nagar municipal corporation ప్రాంతంలో గల ఎంతో విలువైన ప్రభుత్వ భూములను కబ్జా చేసి లక్షలు వెదజల్లి అధికారులను లోబర్చుకుని అమాయక ప్రజలకు అక్రమ మార్గంలో బినామీ పేర్లతో ప్లాట్లుగా విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న మాజీ డిప్యూటీ మేయర్పై తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. డిప్యూటీ మేయర్ పదవిని అడ్డుపెట్టుకుని చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతూ ప్రధాన రహదారి పక్కనే ఉన్న కోట్ల విలువ చేసే స్థలాన్ని కబ్జా చేసే ఈ ప్రభుత్వ భూమిని కబ్జాకు గురికాకుండా పరిరక్షించి రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంత ప్రజల అవసరాల కోసం ఈ స్థలాలను వినియోగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మాజీ డిప్యూటీ మేయర్ మరిన్ని సర్వే నంబర్లకు చెందిన భూముల కబ్జా వ్యవహారాన్ని ఒక్కొక్కటిగా మీ ముందుకు త్వరలో.
నమస్కారం, నేను మీ ముఖేష్ కుమార్, జవహర్ నగర్, కాప్రా మండల్, మేడ్చల్ జిల్లా. ఈరోజు మనం జవహర్ నగర్లోని సర్వే నెంబర్ 501, 502, 476, 474, 475 ఈ యొక్క 5 సర్వే నెంబర్లు మీరు అక్కడ చూడొచ్చు. అది యాప్రాల్ బార్డర్, అక్కడ పైన నుంచి ఇదంతా యాప్రాల్ బార్డర్. అది అల్వాల్ మున్సిపాలిటీ, మల్కాజిగిరి మున్సిపాలిటీ, అల్వాల్ మండలు, మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ. ఏదైతే ఓపెన్ స్పేస్ ఉందో ఇదంతా జంగలు, ఇదంతా ఓపెన్ ప్లేస్ అంతా, ఇదంతా పక్క రెవెన్యూ ల్యాండ్. నేను రెవెన్యూ ల్యాండ్ అని చెప్పి నేను చెప్పడం కాకుండా విత్ ఆధారాలతో మీకు చూపిస్తున్నాను. సర్కార్ స్థలంలో నేతల స్విమ్మింగ్ పూల్ అని ఒక ఆర్టికల్ రాస్తే ABN నుంచి అప్పుడు ఉన్నటువంటి మతిన్ సార్ 501, 476 అనేది పక్క గవర్నమెంట్ ల్యాండు, ఖదీస్ కర్త. దీంట్లో ఉన్నటువంటి 2 స్ట్రక్చర్లు మేము కొలగొట్టినాము. మిగతా కొలగొడదామంటే ఇక్కడ ఉన్నటువంటి మాజీ మేయర్ మేకల కావ్య వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే రెడ్డిశెట్టి శ్రీనివాస్ డిప్యూటీ మేయర్ వాళ్ళ మనుషులు వచ్చి మమ్మల్ని అటాక్ చేయడం జరుగుతుంది. కావున అతి త్వరలో పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని ఖచ్చితంగా ఇది ఒక 476 సర్వే నెంబర్లో ఉన్నటువంటి 4 ఎకరాల 34 గుంటలు, 501లో ఉన్నటువంటి 34 గుంటలు, మళ్ళీ 501లో ఉన్నటువంటి 4 ఎకరాల 6 గుంటలు, మొత్తము 476, 501లో ఉన్నటువంటి మీరు చూడవచ్చు. ఇక్కడ బేస్మెంట్ ఉంది. ఈ బేస్మెంట్ ఇవతలనేమో 476 అవతల కిందికి అది swimming pool, farm house, guest house. మాజీ మేయర్ మేకల కావ్య వాళ్ళ కుటుంబం వాళ్ళు కబ్జా చేసిన అవన్నీ ఎటువంటి అది గ్రామకంఠం కాదు, రెవెన్యూ ల్యాండ్. దాంతోపాటు గతంలో మాజీ మంత్రి మల్లారెడ్డి గారి, అలాగే ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ ఉంది, నేను మేయర్గా ఉన్నా, నన్ను ఎవరు ఏం చేస్తారు? అయ్యా మేయర్ గారు, నేను మేయర్ని, నువ్వు డిప్యూటీ మేయర్వి, నేను ఒక 5 ఎకరాలు అయ్యప్ప కాలనీ నేను పెట్టుకుంటా, నువ్వు డిప్యూటీ మేయర్ అని నీ రెడ్డిశెట్టి శ్రీనివాస్ అని పెట్టుకుంటావు, నీ బినామీ పేరు నా బినామీ పేరు మీద కబ్జా చేద్దామని చెప్పి మీరు అక్కడ చూడొచ్చు. అక్కడ పోతే మళ్ళీ పెద్ద మెయిన్ రోడ్డు జవహర్ నగర్, అక్కడ స్వాగతం సుస్వాగతం బోర్డు ఇక్కడ స్టార్ట్ కావాలి, కానీ ప్రజలకు తెలియకుండా ఉండాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి బోర్డు తీసేసి అక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర పెట్టడం జరిగింది. అలాగే మా మిసెస్ కూడా కోఆప్షన్ మెంబరు, పలుమార్లు ఎన్నోసార్లు మేము ఇక్కడ లైట్లు వేయండి, ప్రజలు చనిపోతున్నారు, కింద పడి దెబ్బలు తగులుతున్నాయి, చాలా దీనమైన పరిస్థితిలో ఉంది, రాత్రిపూట వర్షం వస్తాడు చాలా చెప్తే కూడా మా మాట పట్టించుకోకుండా ఈ యొక్క 501 సర్వే నెంబర్ ఉన్న 5 ఎకరాలు, 470 సర్వే నెంబర్ ఉన్న 4 ఎకరాలు, ఈ దాదాపు ఈ రెండు సర్వే నెంబర్లో 9 ఎకరాలు మొత్తము deputy mayor, mayor and deputy mayor కబ్జా చేయడం జరిగింది. కానీ దాదాపుగా 2 సంవత్సరాల 2023 సెప్టెంబర్ నుంచి నేను కానీ మా సతీమణి కోఆప్షన్ మెంబర్, ఎందుకంటే మేము గతంలో ఒక వార్డు మెంబర్గా పనిచేయడం జరిగింది. దానికన్నా మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీలో ఇక్కడ పనిచేయడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వ భూములు నేను వార్డు మెంబర్ కబ్జా చేయలేదు. నేను 2014 నుంచి స్టిల్ ఈ రోజు వరకు ప్రభుత్వాన్ని వేడుకున్నది ఒకటే, రెవెన్యూ కానీ మున్సిపాలిటీ కానీ అందరికీ ఏమంటే ఈ యొక్క సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఇక్కడ పోతే యాప్రాల్, ఇదంతా ఎక్స్ సర్వీస్మెన్స్ అంతా ఆర్మీకి సంబంధించిన వాళ్ళు, అక్కడ పోతే కౌకూరు, బర్షపేట ఓంసీ ఉంది. జవహర్ నగర్లో దాదాపుగా 150-200 ఎకరాల డంపింగ్ యార్డ్ ఉంది. జిహెచ్ఎంసీ కూడా లెటర్ రాసి ఈ యొక్క ప్రభుత్వ భూమిని మంచి ఒక ఆక్సిజన్ పార్క్ చేయండి, మంచి చెట్లు పెట్టండి, పెద్దలు కానీ యువకులు కానీ ఆట స్థలాన్ని కేటాయించండి, వచ్చి మంచి కూర్చుంటట్టు చేయండి, ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఈ ప్రభుత్వ భూమిని ప్రజలకు చెందించని చెప్తుంటే ఎవ్వరు అధికారులు పట్టించుకుంటలేరు, ఎవరు ముంగడికి వస్తలేరు. ఏదున్నా కానీ ఇక్కడ ఈ రాత్రి రాత్రి తెల్ల పేపర్ నోటరీ కొట్టడం, ప్లాట్ పాటు చేయడము. రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాజీ డిప్యూటీ మేయర్, మేకల అయ్యప్ప వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే బినామీ పేర్ల మీద, వాళ్ళ పేరు మీద ఎటువంటి ఉండవు, వాళ్ళ కుటుంబ పేరు మీద ఎవరు ఉండవు. రాత్రి రాత్రి రూములు కట్టడము, మున్సిపల్ ఆఫీస్లో బిల్ కలెక్టర్ని ఆర్ఓ గారిని మేనేజ్ చేయడం, కమిషనర్ మేనేజ్ చేయడము, తక్షణమే తెల్లారిపోయి అక్కడ సబ్ రిజిస్టర్ మేనేజ్ చేయడము, రిజిస్టర్ చేసుకోవడం, కోర్టు పోవడం, due process of law, status quo, injunction order తీసుకొస్తున్నారు. కానీ నేను గౌరవ ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ కానీ చేతులు జోడించి నేను కోరుతున్నా ఏంటంటే, స్టేటస్ కో ఉందంటారు కదా మేడం, మీ మాట గౌరవించుకుంటా, కాదంటే నేను. ఈ స్టేటస్ కో వెకేట్ చేయాలంటే మీ చేతిలో ఉంది కదా మేడం. స్టేటస్ కో వెకేట్ చేయాలంటే ప్రభుత్వం ఇప్పుడు మతిన్ సార్ ఏమని ఇచ్చిండు, ఇది ప్రభుత్వ భూమి, కదిస్కర్త ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి ఎంఆర్ఓ మేడం ఇచ్చారు. మీకన్నా ముందు ఉన్న సీట్లో ఉన్న సార్ చెప్పిండు. మళ్ళా ఆనాడు నుంచి ఈనాడు వరకు ఎంఆర్ఓ గారికి ఎవరికి ఒకటే రూల్స్ ఉంటుంది కదా మేడం. మీరు బోర్డు బాతున్నారు మేడం, ఇక్కడ బాతున్నారు, అక్కడ బాతున్నారు, కానీ ఈ స్టేటస్ కోకి ఎందుకు మీరు పిటిషన్ వేస్తలేరు?
ఎందుకు పిటిషన్ వేసి ఈ స్టేటస్ కోని వెకేట్ చేస్తలేరు? సరే ఓకే, ఆ ఒక 476 సర్వే నెంబర్లో ఉన్నట్టు స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ ఏదైతే ఆక్యుపై అయిందో దాని స్టేటస్ కో ఉంది. మళ్ళీ ఓపెన్ ల్యాండ్ మీరు గ్రౌండ్ కేటాయించవచ్చు కదా. ఈ యొక్క 501 సర్వే నెంబర్ 4 ఎకరాల 6 గుంటలు ఏదైతే ఉందో ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తము పేద ప్రజలకు చెందించవచ్చు కదా. ఒక గ్రౌండ్ చేయండి, ప్రజలకు ఉపయోగమయ్యే పని ఏమైనా చేస్తే మేమందరము సంతోషిస్తాం కదా మేడం. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూకి సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, అలాగే అన్ని సంస్థలు పెద్దలకి, అందరికీ పేరు పేరు నమస్కారం. ఏంటంటే దయచేసి జవహర్ నగర్ ప్రజలని, పేద ప్రజలని, ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని మీ దృష్టిలో ఉంచుకొని ఇది ఒక 4 ఎకరాల ల్యాండ్ అవుతుందో జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వ భూమి కాబట్టి రికార్డ్ చేస్తే జిహెచ్ఎంసీ వాళ్ళు మేము రెడీగా ఉన్నాం, we are ready to develop the park, కానీ మీ వాళ్ళు మాకు రికార్డ్ ఇస్తారని చెప్తున్నారు. తక్షణమే ఈ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడి ప్రజలు చెందవలసిన కోరుకుంటున్నాం.